అరణ్యంలో సింహరాజు జన్మదినం. ఒక పచ్చని అరణ్యంలో సింహరాజు లియో నివసించేవాడు. ఈరోజు అతని జన్మదినం. లియో చాలా సంతోషంగా అడవంతా మోగిస్తూ గర్జించాడు. “ఈరోజు నా పుట్టినరోజు! అందరూ రండి, వేడుక మొదలవుతోంది!” ఎలిఫెంట్ ఎల్లి పెద్ద పూలగుచ్చం తెచ్చింది. కోతి మోను చెట్ల మీద ఊగుతూ బెలూన్లు కట్టాడు. పాపాగాయ్ టిక్కీ మధురమైన పాటలు పాడింది. చిలుకలు, జింకలు, కుందేళ్లు అందరూ కలిసి వేదికను అలంకరించారు. లియో అందరినీ స్వాగతించి అన్నాడు: “మా అడవి నా కుటుంబం, మీరందరూ నా స్నేహితులు. ఈ రోజు మనందరి పండుగ! హ్యాపీ బర్త్‌డే లియో!” అని గట్టిగా అరిచింది. అన్ని జంతువులు చప్పట్లు కొడుతూ పాటలు పాడాయి, నాట్యం చేశారు. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు మెరిసి లియో నవ్వుతూ అన్నాడు: “ఇదే నా జీవితం. స్నేహం, ప్రేమ, ఆనందం.”